అందరికీ హాయ్ అండి. మసాలా ఫుడ్ అవి ఇవి తినేసి బేజారైపోయినట్టుంటే ఇంట్లో చేసిన గడ్డ పెరుగుతో ఇలాగా పెరుగన్నం చేసుకుని తినండి. లొట్టలు వేసుకుని తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసేద్దాన్ని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇంట్లో ఒక అర లీటర్ పాలు ఉంటే రాత్రి తోడేసుకోండి. తోడేసుకున్న తర్వాత మార్నింగ్ లెగ్స్ చూస్తే ఇలాగా గడ్డలాగా పెరుగు అయి ఉంటుంది. ఆ గడ్డలాగా పెరుగు రావాలంటే దానికి ఒక చిన్న టిప్స్ ఉంది. నెక్స్ట్ వీడియోలో నేను వచ్చే వీడియోలో చెప్తానమాట, ఎలాగ మనం తోడేసుకుంటే ఇలా గడ్డలాగా అవుతుంది అని. ఓకేనా? పైనున్న ఆ మేగడని తీసుకుని ఒక బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డైలీ వచ్చే మేగడ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక వారం రోజులు అయిన తర్వాత మనం ఆడించామంటే ఒక అర లీటరు బెన్నె అంటే వెన్న వస్తుంది. దాంతో మనం నెయ్యి చేసుకున్నామంటే కమ్మనైన ఇంట్లో చేసిన నెయ్యి హెల్త్కి చాలా మంచిదండి. ఏ కెమికల్ ఉండదు. తర్వాత health పరంగా చూస్తే మంచి నెయ్యి మనం భోజనంలో కూడా వాడచ్చు. ఓకేనా? ఇప్పుడు ఆ పెరుగు మెదిపే ముందు కొంచెం రాత్రి తోడు కానీ ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి. తోడుకి ఇంతే వేయాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే పులుపు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు మనం పెరుగన్నం చేసేటప్పుడు ఆ పెరుగు కొంచెం పుల్లగా ఉండాలండి. పుల్లగా ఉంటేనే తినడానికి హితంగా ఉంటుంది. పెరుగు మెదిపేసిన తర్వాత దీనికి ఇప్పుడు పెరుగన్నంకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు రెబ్బలు. చాలా చాలా సింపుల్ అండి. ఉల్లిపాయలు తీసుకున్నాను, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ అండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే తినేటప్పుడు దొరుకుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పొడవుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు రెండు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు ఇలా సన్నం కట్ చేసుకుని వేసుకోవాలి. పెరుగన్నంలో ఆ ఉల్లిపాయలు దొరుకుతుంటే తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే శనగపప్పు, మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఓకేనా? తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాకూడదండి, పచ్చిగుంటేనే మనం పెరుగన్నం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ పోపులో కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ ఇంకా రెట్టింపు అవుతుంది అనమాట. చూడండి, ఉల్లిపాయలు ఈ కలర్ వస్తే స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగవ్వాలన్నమాట. వెంటనే పెరుగు వేసుకోకూడదండి. ఆ పోపు చల్లగైన తర్వాత ఇందులో మనం పెరుగు వేసుకోవాలి. గడ్డ పెరుగు ఉన్న కదా, కొంచెం ఇలా మిదిపేస్తే కొంచెం పలుచగా ఉంటుంది, అక్కడక్కడ గడ్డలాగా లేకుండా బాగుంటుంది. తర్వాత ఇందులో డెకరేషన్ కోసమని కొంచెం కొత్తిమీర వేసుకుంటే చూడడానికి బాగుంది కదా. ఇలా పెరుగన్నం చేసేటప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇంపార్టెంట్ అండి. ఆ మూడు ఉంటేనే మీరు చేసే పెరుగన్నం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? మూడు ఉన్నప్పుడు పెరుగున్నప్పుడు ఇలా చేయండి. ఆ రోజు నా దగ్గర అరిటాకు ఉన్న అరిటాకు భోజనం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరూ ఇష్టపడి తింటాం కదా. అరిటాకులో ఒట్టి పెరుగన్నం తింటే అంత టేస్ట్గా ఉండదు. సో అన్నము, పెరుగు, ఊరగాయ, మజ్జిగ మిరపకాయలు, నెక్స్ట్ వచ్చి అప్పడాలు వేసుకొని ఆ అన్నంలో పెరుగు వేసుకొని కలుపుకొని తర్వాత మధ్యన పచ్చిమిరపకాయలు పెరుగులు వేసి ఉంటాం కదా, అది నంచుకొని తినాలి, ఊరగాయ తినాలి, మజ్జిగ మిరపకాయలు కరుచుకొని తినాలి, అప్పడం తినాలండి. చెప్తుంటే నాకు నోరు ఊరిపోతుంది వాయిస్ ఇచ్చేటప్పుడు.
చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా తినండి, ఆహా ఏమి రుచి అంటారు. తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్కి ఇచ్చేటప్పుడు కొంచెం పెరుగన్న అంటే అన్నంలో పెరుగేసుకుని కలిపిన తర్వాత కొంచెం మనం దాళింబ గింజలు వేసినామంటే చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా చేసుకుని మీరు పిల్లలకి లంచ్ బాక్స్ స్కూల్కి ఇచ్చినారంటే బాక్స్ ఖాళీ అయిపోతుంది. మీరు పెరుగన్నం ఇలా తినిన తర్వాత ఆ వేలు కూడా లొట్టలు వేసుకుని తింటారండి. కారం ఉండదు, మసాలా ఉండదు, తినడానికి చాలా చాలా హితంగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మీకు పెరుగన్నం వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.